హలో, నేను cs rao. Russia Ukraine మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం మరో రూపాన్ని సంతరించుకుంటుంది. కెనడా లక్ష డ్రోన్లను అందించింది ఉక్రెయిన్కి. మరోవైపు నాటో సహాయ సహకారాలని అందుకునేందుకు ఉక్రెయిన్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. దాదాపు ఏడాదిన్నర పాటు చేసినటువంటి వ్యూహం ఫలించి Russia లో ఉండేటువంటి అనేక ఎయిర్ బేసుల్ని అలాగే అణ్వాయుధాల మీద కూడా దాడి చేసి బ్రిడ్జిలను కూడా కూల్చేసింది ఉక్రెయిన్ ఆర్మీ. దీంతో ఇప్పుడు రగిలిపోతుంది Russia. Russia కు ఉన్నటువంటి ఆయుధ సంపద కానీ, Russia కు ఉన్నటువంటి సైనిక బలం కానీ అపారం. దాదాపు పది లక్షల మంది సైనికుల్ని ఉక్రెయిన్ చంపేసింది, Russia సైనికుల్ని. అలాగే Russia కూడా ఉక్రెయిన్కి సంబంధించిన సైనికులతో పాటు దాదాపు కొన్ని వేల కిలోల బాంబర్స్ని ఉక్రెయిన్ మీద వేసింది. ఇప్పుడు ఆ రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి వారు అణుయుద్ధానికి దారితీసేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అదే జరిగితే కనుక థర్డ్ వరల్డ్ వార్ వచ్చేటువంటి అవకాశం కూడా లేకపోలేదు అనేది కూడా వినిపిస్తుంది. నాటో దేశాలు బహిరంగంగా ఉక్రెయిన్కి సపోర్ట్ చేయకపోయినప్పటికీ కూడా, డైరెక్ట్గా యుద్ధంలో దిగిపోయినప్పటికీ కూడా సాంకేతికపరమైన పరిజ్ఞానాన్ని ఉక్రెయిన్కి అందిస్తున్నాయి. అందుకే ఒక లక్ష డ్రోన్స్ని బ్రిటన్ అందించింది అని అంటే ఉక్రెయిన్కి, ఆ లక్ష డ్రోన్ తోటే, ఆ బ్రిటన్ అందించినటువంటి డ్రోన్స్ తోటే ఇప్పుడు ఉక్రెయిన్ ఆపరేషన్ చేసింది. Russia భూభాగంలోకి వెళ్ళి దాదాపు ఏడాదిన్నర నుంచి చేస్తున్నటువంటి ఆపరేషన్గా చెప్తూ ఉన్నారు జెలెన్స్కీ జెలెన్స్కీ ఉక్రెయిన్ అధ్యక్షుడు. మరోవైపు Russia పుతిన్ ఏమనుకుంటున్నారు, అసలు యుద్ధం స్టార్ట్ అయినప్పుడు దాదాపు పదిహేను రోజుల్లో మొత్తం యుద్ధం ముగిసిపోతుంది అని చెప్పి అనుకున్నారు. కానీ ఉక్రెయిన్ అంత ఈజీగా లేదు, ఉక్రెయిన్ ఆర్మీ అంత తేలిగ్గా లేదు అనేది ఇప్పుడు నిరూపించబడింది. మొత్తం అంతర్జాతీయ సమాజంలో ఒక హీరోగా కనిపిస్తుంది ఉక్రెయిన్. Russia లాంటి అగ్రదేశం మీదనే పై చేయి సాధించింది అని అంటే ఉక్రెయిన్కు ఉన్నటువంటి సైనిక బలం ఏంటనేది అర్థమవుతుంది. దానికి కారణం నాటో దేశాలు సహాయం అందిస్తూ ఉన్నాయి ఇండైరెక్ట్గా. అలాగే చైనా కూడా ఉక్రెయిన్కి చేదోడు వాదోడుగా నిలుస్తుంది అనేది కూడా వినిపిస్తుంది. ఇప్పుడు ఉత్తర కొరియా ఉత్తర కొరియా బాహాటంగా సపోర్ట్ ప్రకటించింది Russia కి. కిమ్ ముందుకొచ్చాడు, కిమ్ ముందుకొచ్చి Russia కి సపోర్ట్ ఉంటామని చెప్పి చెప్పారు. సో ఈ పరిణామాలన్నీ చూస్తే కనుక థర్డ్ వరల్డ్ వార్కి, అణుయుద్ధానికి దారితీసేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కసారి Russia కనుక తలుచుకుంటే దాదాపు Russia లో Russia సైనిక బలంలో దాదాపు థర్టీ పర్సెంట్ని ఇప్పుడు ఉక్రెయిన్ ఆర్మీ నాశనం చేసింది.
అయినప్పటికీ ఇంకా బలంగానే ఉంది. ఒక్కసారి Russia కళ్ళు తెరిచిందని అంటే, థర్డ్ వరల్డ్ వార్ వచ్చిందంటే కనుక, అణుయుద్ధం వచ్చిందంటే కనుక ఉక్రెయిన్ ఏమైపోతుందో కూడా తెలియదు. ఇప్పుడు ఉక్రెయిన్లో చాలా భాగాన్ని Russia ఆక్రమించిందని చెప్పి అంటున్నారు. దానికి సంబంధించినటువంటి తాజా డేటా ఏంటి, అసలు ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ ఎందుకు Russia కి మద్దతు ప్రకటించాడు అనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది అంతర్జాతీయ సమాజంలో. దానికి సంబంధించినటువంటి న్యూస్ మనం చూద్దాం. సో ఉత్తర కొరియా ఇదిగోండి, ఉక్రెయిన్ ఉక్రెయిన్తో యుద్ధం నేపథ్యంలో ఉత్తర కొరియా నుంచి Russia కు తిరుగులేని మద్దతు వచ్చింది. చిన్న దేశం Russia కి మద్దతు పలికింది ఉత్తర కొరియా. బుధవారం ప్యాంకాంగ్లో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ తో Russia భద్రతా మండలి కార్యదర్శి సెర్గీ పోయిగు షోయిగు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా కీవ్తో యుద్ధానికి Russia కు తాము బేషరతుగా మద్దతు ఇస్తున్నట్లు కిమ్ వ్యాఖ్యానించారు. ఈ మేరకు అక్కడ అధికారిక మీడియా వెల్లడించింది. ఉక్రెయిన్తో యుద్ధ విషయంలో ఉక్రెయిన్తో యుద్ధం విషయంలో యుద్ధం విషయంతో సహా అన్ని కీలకమైన అంతర్జాతీయ రాజకీయ సమస్యలలో Russia వైఖరిని ఆ దేశ విదేశాంగ విధానాలకు ఉత్తర కొరియా బేషరతుగా మద్దతు ఇస్తుందని కిమ్ పేర్కొన్నారు. ఈ భేటీలో ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం బలోపేతం వంటి పలు అంశాలపై ఇరువురు నేతలు చర్చించుకున్నట్టు తెలుస్తుంది. కుర్స్క్ ప్రాంతం పునర్నిర్మించే అంశంపై కూడా మాట్లాడుకున్నారు. షోయిగు ఉత్తర కొరియాలో పర్యటించడం ఈ ఏడాదిలో ఇదే రెండోసారి. ఆయన మార్చిలోనే ఈ దేశంలో పర్యటించి కిమ్తో భేటీ అయ్యారు. అప్పుడు కూడా Russia తన సార్వభౌమాధికారం, ప్రాంతీయ సమగ్రతను కాపాడుకునేందుకు చేస్తున్న పోరాటంలో తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని కిమ్ స్పష్టం చేశారు. Russia తరఫున తమ బలగాలు ఉక్రెయిన్ సైన్యంతో పోరాడుతున్నాయనే విషయాన్ని ఈ ఏడాది ఏప్రిల్లో ఉత్తర కొరియా ధృవీకరించిన సంగతి తెలిసిందే. ఓ Russia తరఫున ఆల్రెడీ ఇప్పటికే ఉక్రెయిన్ మీద ఉత్తర కొరియా సైనికులు పోరాడుతున్నారట. దీనికి కొన్ని రోజుల ముందే Russia కూడా ఈ విషయాన్ని వెల్లడించింది. Russia ఉత్తర కొరియాల మధ్య జరిగిన పరస్పర రక్షణ ఒప్పందంలో భాగంగా ఈ చర్యలు తీసుకున్నట్లు పేర్కొంది. ఎంతమంది సైన్యం ఉన్నారనే విషయం మాత్రం బయట పెట్టుకోలేదు. అయితే పది నుంచి పది పన్నెండు వేల మందికి పైగా బలగాలు ఉండవచ్చునని ఉక్రెయిన్ నిఘా సంస్థ, దక్షిణ కొరియా అధికారులు గతంలోనే పేర్కొన్నారు. దీనికి ప్రతిగా Russia అత్యాధునిక ఆయుధాలు, అత్యున్నత సాంకేతికతను కిమ్కు అందిస్తున్నట్లు తెలుస్తుంది. గత మూడేళ్లుగా Russia ఉక్రెయిన్ల మధ్య యుద్ధం కొనసాగుతుంది. దీనికి ముగింపు పలికేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. ఈ యుద్ధం ముగించి ఉక్రెయిన్లో శాంతి నెలకొల్పాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇస్తాంబుల్ వేదికగా ఇరు దేశాల మధ్య శాంతి చర్చలు కూడా జరుగుతున్నాయి. ఎన్ని జరుగుతున్నప్పటికీ ఎవరు పని వాళ్ళు చేస్తున్నారు. ఒకవైపు ఇస్తాంబుల్ వేదికగా చేసుకుని శాంతి చర్చలకి అటు ఉక్రెయిన్ ఇటు Russia కు సంబంధించినటువంటి అధినేతలు లేదా ప్రతినిధులు మాట్లాడుకుంటున్నారు. అదే సమయంలో అనేకమైనటువంటి డ్రోన్స్ Russia లో ధ్వంసం చేశాయి ఉక్రెయిన్ డ్రోన్స్. సో దీంతో ఇప్పుడు Russia రగిలిపోతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో Russia శాంతి చర్చలకు మొగ్గు చూపెట్టిన అవకాశం లేదు. ట్రంప్ మధ్యవర్తిత్వం వహించాలని ప్రయత్నం చేస్తున్నారు, కానీ జెలెన్స్కీ కూడా వినే పరిస్థితులే లేదు. ట్రంప్ యాక్చువల్గా ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత తొలి రోజుల్లో కలవడానికి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వెళ్ళాడు. వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరు భేటీలోనే ముఖాముఖిలోనే వాళ్ళిద్దరు విభేదించుకున్నారు. విభేదించుకుని వచ్చిన తర్వాత సారీ చెప్పారు. ఇవన్నీ మనం చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో అగ్రరాజ్యం Russia అధ్యక్షుడు పుతిన్ అసలు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట ఎందుకంటాడు, వినే ప్రసక్తే లేదు. మరోవైపు ఉత్తర కొరియా సహకారం పూర్తి స్థాయిలో తీసుకున్నారు. సో ఈ పరిణామాలన్నీ చూస్తుంటే కనుక రాబోయే రోజుల్లో థర్డ్ వరల్డ్ వార్ అనేది క్లియర్గా మనకి అర్థమవుతుంది, స్పష్టమవుతుంది. సో ఆ రెండు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధం యొక్క ప్రభావం ప్రపంచ దేశాల మీద, అంతర్జాతీయ సమాజం మీద కూడా పడుతుంది. ప్రత్యేకించి Russia తోటి మైత్రి బంధం ఉంది భారతదేశానికి. Russia అత్యాధునికమైనటువంటి పరికరాలని భారత్కి ఇచ్చింది. ఎస్ ఫోర్టీన్ అనేటువంటి రాడార్ కారణంగానే ఇటీవల జరిగినట్టు ఆపరేషన్ సింధూర్లో పైచేయిగా భారతదేశం పాకిస్తాన్ మీద నిలిచింది. సో ఇలాంటి సందర్భంలో Russia Ukraine మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఆగాలి అనేది అందరూ కోరుకుంటున్నారు. ఈవెన్ భారతదేశం, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ukraine Russia మధ్య యుద్ధం ఆపాలి, రెండు దేశాలు కూడా కావాల్సినటువంటి దేశాలు భారతదేశానికి అనేటువంటి ఒపీనియన్ కూడా వ్యక్తం చేశారు. ఒకవైపు Russia ని, ఇంకొకవైపు ఉక్రెయిన్ని, రెండింటిని కూడా యుద్ధానికి దూరం చేయాలని ప్రయత్నం కూడా చేశారు నరేంద్ర మోడీ గారు చేశారు. కానీ ఆ రెండు దేశాలకు సంబంధించిన అధ్యక్షులు పరస్పరం అంగీకారానికి రాలేదు. దీంతో యుద్ధం కొనసాగుతుంది, మూడేళ్లుగా కొనసాగుతుంది. యాక్చువల్గా మూడు వారాల్లో ముగిచ్చేస్తామని చెప్పి అన్నాడు ఎవరు? పుతిన్. కానీ మూడు సంవత్సరాలైనా యుద్ధం ముగియలేదు. పైగా Russia మీద పైచేయి సాధిస్తుంది యుక్రెయిన్ అనేది ఇప్పుడు తాజాగా అంతర్జాతీయ సమాజంలో వినిపిస్తున్నటువంటి మాట. మరి Russia ఆయుధ పరంగా, అత్యాధునికమైన సాంకేతిక పరంగా కూడా ముందుంది కాబట్టి ఇక చివరి అస్త్రం ఉక్రెయిన్ మీద పై చేయి సాధించాలంటే అణుయుద్ధమే. అణుయుద్ధానికి దిగడానికి పుతిన్ ఆల్రెడీ సంతకం కూడా చేశారని చెప్పి తెలుస్తుంది. మరి అణుయుద్ధం వస్తే థర్డ్ వరల్డ్ వార్ కన్ఫామ్గా వచ్చే అవకాశం ఉందా అనే దాని మీద మీరు అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you.